ఎన్నో రూమర్స్కి తెరపడింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. డెమోక్రాటిక్ పార్టీ కోసం, దేశ ప్రయోజనాల కోసం తాను ఈ కీలక నిర్ణయం తీసుకున్నానని అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు. ఇటీవల biden కరోనా బారిన పడటం అందరికీ తెలిసిందే. ఆయన ఆరోగ్యంపై కొంతకాలం నుంచి ఎన్నో వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఈ క్రమంలోనే యుఎస్ అధ్యక్ష రేసు నుంచి వైదొలుగుతున్నట్లు biden ప్రకటించారు. biden తప్పుకోవడంతో డెమోక్రాటిక్ పార్టీ నుంచి అధ్యక్ష అభ్యర్థిగా రేసులోకి కమలా హ్యారిస్ వచ్చారు. కమలా హ్యారిస్కు biden తన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఇటీవల రిపబ్లికన్ అభ్యర్థి అయిన డొనాల్డ్ ట్రంప్తో డిబేట్లో పాల్గొన్న జో బైడెన్ అప్పుడు ఆయన మాట్లాడిన తీరును చూసి డెమోక్రాట్సే ఆయనను అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవాలని కోరారు. అంతెందుకు, మాజీ అధ్యక్షుడు ఒబామా కూడా జో బైడెన్ అభ్యర్థిత్వంపై అసంతృప్తిగా ఉన్నారనే వార్తలు వినిపించాయి. ఈ క్రమంలో biden తీసుకున్న నిర్ణయం డెమోక్రాట్స్కు లాభం చేకూరుస్తుందా లేదా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్కు చేకూరుస్తుందా అన్నది తెలియాలి. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిని మార్చడం అంటే ఓటమిని ఒప్పుకున్నట్లేనా? సిట్టింగ్ అధ్యక్షుడిని తొలగిస్తున్నారంటే ఆయనపై వ్యతిరేకత ఉన్నట్లు ఒప్పుకున్నట్లేనా? ఇప్పటికిప్పుడు కమలా హ్యారిస్ అన్ని వర్గాల మద్దతు దక్కించుకుంటుందా అన్న ప్రశ్నలు వింటుంటే biden తొలగిపోవడం ట్రంప్కు కలిసి వచ్చే అవకాశం ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ నిర్ణయం కమలా హ్యారిస్కు లక్కీ ఛాన్స్ అనే చెప్పుకోవాలి. తొలిసారిగా భారత సంతతి వ్యక్తి అమెరికా అధ్యక్ష రేసులో నిలిచినట్లయింది. ఇప్పటికే అమెరికా తొలి మహిళా ఉపాధ్యక్షురాలుగా కమలా హ్యారిస్ మంచి గుర్తింపు పొందారు. ఈ క్లిష్ట పరిస్థితులలో బలమైన అభ్యర్థి ట్రంప్ను ఎదిరించి ఎలా నిలుస్తారు అన్నది ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది.